హాఫ్ అన్ అవర్ ముందే ఒక గేట్ లేపేసినాం సార్. తర్వాత ఎమ్మెల్యే సార్ వచ్చి థర్డ్ గేట్ లేపిన లోపే ఫ్లడ్ వచ్చేసి.
తక్కడపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్కు
Okay sir.
మీరు ఆ రోజు ఏదైతే డిశ్చార్జ్ పెట్టిర్రో ఆ బ్రిడ్జ్ దగ్గర టచ్ అయ్యి ఆగి కింద నుంచి పోయినాయి.
Okay. Okay. అంటే ఎక్కువ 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 వడ్ల పెట్టిందంట సార్.
ఎక్కువ వచ్చింది.
ఇన్ అవును.
చాలా జాగ్రత్తగా ఉండాలి. టచ్లో రాకుండా కానీ కొన్ని నిర్ణయాలు తీసుకొని చేయాల్సి ఉంటుంది.
నీట్, అవును.
ఎందుకంటే దీనికి డ్యామ్కు ఏదైనా జరిగితే
మాదే రెస్పాన్సిబుల్.
చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, నేను వస్తున్నా భయ్ ఒక అర్ధగంట సేపు ఆగమంటే కూడా పది నిమిషాలు కూడా ఆగొద్దు.
ఎస్ సార్,
ఎట్లా అంటే అర్ధ గంట లోపల ఏదైనా జరగవచ్చు.
అవును సార్.
మీరు మొన్న పెట్టినటువంటి డిశ్చార్జ్తోని
అవును. ఓకే.
ఇక్కడి నుంచి మొత్తం మంజీరా వరకు చాలా పంట నష్టం జరిగింది. మీ డిఈ కోసమో, ఈ కోసమో, ఒక ఎమ్మెల్యే కోసమో, మంత్రి కోసమో, ముఖ్యమంత్రి కోసమో ఆగితే ఇటువంటివి జరుగుతాయి.
వెయిట్ చేయలేదు సార్. వెయిట్ చేయలేదు సార్ యాక్చువల్గా.
లేదు సార్, మాది మేము గేట్ అప్పటికే
గేట్ ఓపెన్.
నేను మీకు అంటలేనమ్మా,
ఆపరేట్ చేయడం స్టార్ట్ చేశారు.
అవును అవును సార్.
ఎవరి కోసం కూడా ఆగకూడదు.
వెయిట్ చేయండి సార్. లేదు సార్ సార్
అ- అంతే సార్,
ఈ
ఫస్ట్
అంతే అంతే.
ఈ
ఫస్ట్
ఆగకూడదు.
ఇది ఇది దొంగవాగు
రెస్పాన్సిబిలిటీ మాదే సార్. చెప్పింది సార్, ఇది దొంగ బాబు, ఎంత డిశ్చార్జ్ వస్తుందో తెలియదు అని చెప్పి.
ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా వస్తుంది. అందుకోసము మాలాంటి వ్యక్తుల కోసం మీరు ఎప్పుడు కూడా ఆగొద్దు, వెయిట్ చేయకూడదు. మీ పని మీరు చేసుకుంటూ పోవాలి.
సార్ కంపల్సరీ.
ఇప్పుడు మాకేముంటుంది, ఫోటోలు దిగాలని షోకు ఉంటుంది. నేను గేట్ ఎత్తినట్టు, నేను కొబ్బరికాయ కొట్టినట్టు, ఇవన్నీ మాకు షోకులు ఇవి. ఇక వా వాటి గురించి మీరు పట్టించుకోవద్దు అంటున్నాను నేను.
లేదు సార్, ప్రజలు సేవ్
ప్రజలను సేవ్ చేయాలి, ప్రజలకు ప్రాణ నష్టం జరగకూడదు. నెక్స్ట్ వచ్చేసి పంట నష్టం జరగకూడదు.
ఆస్తి పంట.
ఏదైతే పంట నష్టం జరిగిందో అధికారుల ద్వారా ఆ నష్టాన్ని అంచనా వేయించి ఎవరైతే రైతులు నష్టపోయారో వారికి తగిన విధంగా న్యాయంగా నష్టపరిహారం చెల్లించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
గత పదిహేను సంవత్సరాలలో నువ్వు ఏ రోజైనా వరద ప్రాంతాలకు వెళ్ళి పర్యటించినవా? లేదు. అలాంటిది కాక మొన్ నీ హయాంలోనే చెట్లూరులో నలుగురు మంజీరాలో పడి చనిపోతే సంఘటన స్థలానికి వెళ్ళిన దాఖలాలు కూడా లేవు. కానీ నువ్వు ఈరోజు అక్కడికి వెళ్ళి ఏదో ఫోటోలకు పోజులు ఇస్తున్నావు అంటున్నావు. అయ్యా, నువ్వు పక్కా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వచ్చేంత వరకు గేట్లు ఎత్తని నాయకునివి, దద్దమ్మవి నువ్వు. కానీ మా నాయకుని కంటావా ఈరోజు? మా నాయకుని గురించి మాట్లాడే అర్హత నీకు ఏ ఒక్కటి కూడా లేదని నేను చెప్తున్నాను. అదేవిధంగా చూడు, మరి మొన్ననే చెట్లూరులో ఆరు వందల యాభై ఆరు గొర్రెలు మరి ముగ్గురు కాపర్లు, గొర్రెల కాపర్లు, ఒక రైతుకు సంఘటన ఐదు గంటలకు మా ఎమ్మెల్యే గారికి చేరవేస్తే హుటాహుటిన కలెక్టర్ గారికి మాట్లాడి, ఎస్పీ గారికి మాట్లాడి, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకు మాట్లాడి రెండు గంటలలో చెట్లూరుకు వాళ్ళు చేరుకున్నారు. చేరుకోవడమే కాక హండ్రెడ్ పర్సెంట్ ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఆరు వందల యాభై ఆరుకు ఆరు వందల యాభై ఆరు గొర్రెలను, ముగ్గురు కాపర్లను కాపాడిన మా నాయకుడు కాంతన్న గారు. నువ్వేం చేసినావు? మాంజీరాలలో తవ్వడమే కాకుండా మాంజీరాలను మొత్తం భ్రష్టు వచ్చిన నాయకునివే నువ్వు. కానీ ఈరోజు మా నాయకుని గురించి మాట్లాడతావా? మరియు పంట నష్టం అంటున్నావు. ఏ పదిహేను సంవత్సరాలలో నువ్వేమైనా పంట నష్టం ఒక్క గుంటకు కానీ నువ్వు పంట నష్టం ఏమైనా ఇచ్చినావా? ఇవ్వనే లేదు. కానీ నువ్వు ఈరోజు అంటున్నావు ప్రతి ఒక్క విలేజ్ ఏఈఓ వాళ్ళు ఏఈఓ వాళ్ళు అందరికీ ఒకటే సందేశం ఇచ్చాడు మా నాయకుడు. ప్రతి ఒక్క ఎకరం కాదు, అర్ధ ఎకరం ఉన్నా కూడా మీరు పంట నష్టం వివరాలు ఖచ్చితంగా సేకరించండి. ప్రతి గుంటకు మేము పంట నష్టం పరిహారం మా ప్రజా ప్రభుత్వం ద్వారా చెల్లిస్తామని నేను ఈరోజు చెప్తున్నాను. కాబట్టి మా నాయకుని గురించి మాట్లాడేటప్పుడు నువ్వు షిండే జాగ్రత్తగా మాట్లాడు. మొసలి కన్నీరు ఈ రోజా నువ్వు మాట్లాడాల్సింది. నువ్వు ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఇక్కడికి ప్రజలలో ఉండాల్సింది పోయి హైదరాబాద్లో పండుకొని మరి గొర్రెలు వచ్చినాయా లేదా, మరి తొందరగా కనుక్కోండి, ఏదైనా అక్కడ అన్యాయం జరిగితే నేను వస్తా అప్పుడు అనే నాయకుని నువ్వు. నష్టం కరి నష్టం జరిగితేనే వచ్చే నాయకుని నువ్వైతే ప్రజల తరపున పోట పోరాడే వ్యక్తి మా కాంతారావు గారని చెప్తున్నాను. చూడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, ఇంకోసారి ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. మా యువజన కాంగ్రెస్ తరపున గట్టి మీకు హెచ్చరిస్తున్నాను.